హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties Vijayawada. కొత్తగా మనం తీసుకొచ్చింది మీ ప్రసాద్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చింది ఇండిపెండెంట్ హౌస్. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన కొత్తది double bedroom independent house, only ground floor అండి ఇది. ఇది వచ్చేసరికి యనమలకుదురు పెద్ద పులిపాక ఏరియాలో వస్తుందండి. యనమలకుదురు దగ్గరలో పెద్ద పులిపాక ఏరియాలో వస్తుంది. రేట్ వచ్చేసరికి 38 లక్షలు అయితే చెప్తున్నారండి. 100 గజాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. అలాగే కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే హ్యాండ్ నెంబర్ చెప్పి పైన ఉన్న స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలం. అలా బ్యాంక్ లోన్తో కూడా మనం తీసుకోవచ్చు అండి ఇది. ఇది 100 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. రేట్ వచ్చేసరికి 38 లక్షలు అయితే చెప్తున్నారు. 38 లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఇది మంచి ఓపెన్ కిచెన్గా ఇవన్నీ బాగానే ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇంటి ముందు వచ్చేసరికి 24 అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. 24 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. అలాగే మీరందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే పక్కాగా వస్తుందండి. నోటిఫికేషన్ వచ్చింది. అలాగే తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. మీరు బ్యాంక్ లోన్ కూడా పెట్టి దీన్ని తీసుకోవచ్చు. pvm properties మంచి క్వాలిటీ ఉన్న కన్స్ట్రక్షన్తోనే మీకు ఇస్తుందండి ఇది. చూడొచ్చు. Thank you. PVM properties.